నా పేరు దారా వెంకటేశ్వర్లు.
ఏం చేస్తారు బాబాయ్ మీరు?
నేను కూలి పని చేస్తానయ్యా.
కూలి పని చేస్తుంటారు. ఎలా ఉంది జగన్ గారి ప్రభుత్వంలో ఎలా ఉంది?
దరిద్రంగా ఉందయ్యా.
ఎందుకని బాబాయ్?
ఎందుకంటే మాకు బస్సులు ఉంటున్నాం, నూకలు అన్నంతో అన్నం తింటున్నాం.
అదేంటి బాబాయ్ ఇప్పుడు రేషన్ పంపిస్తున్నాను ఇంటింటికి అన్నారు.
రేషన్ అంటే రేషన్ పంపిస్తే ఫస్ట్ మామూలుగా రేషన్ కొత్త సన్న బియ్యం అయ్యా అన్నాడయ్యా.
హ్మ్. ఆ!
సన్న బియ్యం కాడ తేడా వస్తుంది,
హ్మ్.
సన్న బియ్యం కాడ తేడా వస్తుంది.
ఆ!
సన్న బియ్యం అంటే సన్న బియ్యం పంపించట్లా, సన్న బియ్యం ఇంటింటికి బియ్యం అన్నాడు.
ఆ! హ్మ్.
అయ్యో 18 రోజులకి వస్తున్నాయి, వస్తేనేమో ఎలక్షన్ టైం అని 10 రోజులకి వస్తున్నాయి.
హ్మ్. హ్మ్.
అంటే మనం కూలి పని చేస్తున్నాను కదయ్యా.
అదే. మరి పనులు ఉంటున్నాయా బాబాయ్ మీకు వారం మొత్తం?
అయ్యా నేను ఇదివరకు నా కోసం నేను ఒక కబోర్డులు పోసే మేస్త్రిని.
హ్మ్. హ్మ్.
నాకు మామూలుగా వచ్చి 6 గంటలప్పుడు, నైట్ 6 గంటలప్పుడు వచ్చి అడ్వాన్స్ తీసుకుని తీసుకెళ్ళేవాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వచ్చిన కానీ మేము నూకలన్నం తింటున్నామయ్యా.
అయ్యో! అయ్యో!
పనులు లేవు, ఎందుకంటే మేము ఎవరిని అడగలేము.
హ్మ్. హ్మ్.
అది
హ్మ్. అంటే ఎందుకు బాబాయ్ ఈ పనులు లేకుండా ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది ఎందుకని?
ఎందుకంటే జగన్ వల్లేనయ్యా.
ఆ!
జగన్ వల్లే మాకు TDP ప్రభుత్వంలో ఎప్పుడు అన్యాయం జరగల.
హ్మ్.
అంటే ఆయన్ని పొగడటం కాదు, ఎందుకంటే జగన్ విమర్శించడం కాదు, ఎందుకంటే మాకు పనులు లేవు.
హ్మ్. హ్మ్.
ముందు మెయిన్ ఒక్కొక్క రోజు నీళ్ళు 2 రోజులు చేస్తున్నాం, వారంలో 3 రోజులు చేస్తున్నాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే కుటుంబం జరపాలి కాబట్టి నాది పెద్ద వయసు, ఏంటంటే ఇంకా గంజి తాగి అట్లా ఉంటున్నాం అయ్యా.
హ్మ్. హ్మ్. అయ్యో! అరే!
అంటే ఈయన ప్రభుత్వం మటు కరెక్ట్ కాదు.
హ్మ్. ఎలా వస్తున్నాయి? కరెంటు బిల్లులు ఎలా వస్తున్నాయి?
కరెంటు బిల్లు మాది షాపుకి వచ్చేది 150 రూపాయలు.
హ్మ్. హ్మ్.
ఒక్క నిమిషం అయితే ఆ బిల్లు చూపిస్తా, 1500 రూపాయలు సంవత్సరానికి వచ్చి.
హ్మ్. 15. ఆ!
ఇదివరకు 15 సంవత్సరానికి 1500 150 రూపాయలు.
ఆ!
ఈయన ప్రభుత్వం వచ్చిన తర్వాత
ఆ!
1500 రూపాయలు వచ్చింది.
హ్మ్.
మీకు చూపించమంటే నేను తాళాలు కూడా దగ్గరే ఉన్నాయి జేబులో.
అదే. మరి ఎలా ఉన్నాయి బస్ చార్జీలు ఎలా ఉన్నాయి ఈ రోజున?
బొచ్చార్లు ఇవన్నీ మాకు తెలియదండి. మాకు మా భవిష్యత్తు కోసం ఏంటంటే జగనన్న ప్రభుత్వం బాగాలేదు, బాగాల.
ఆ! బాలేదు. ఆ! అంటే మీకోసమేమో 124 బటన్లు నొక్కాను మీకోసం మంచి చేశాను అంటున్నాడు. మీకేమన్నా ఉపయోగపడినాయా?
మాకు మటుకు టాపీ పని చేసే వాళ్ళకి ఎవరికి ఉపయోగపడలేదు. అంటే ఆయన్ని వ్యక్తిగతంగా విమర్శించడం కాదు, ఎందుకంటే మాకు లాక్డౌన్లో కానీ ఎప్పుడు కూడా మాకు మా కడుపు కొట్టాడు.
ఆ! హ్మ్. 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 హ్మ్.
బ్రాహ్మణులకి వేశారు,
హ్మ్. ఆటో వాళ్ళకి.
పాస్టర్లకు వేసాడు, ఆటో వాళ్ళకి వేసాడు, సాకల వాళ్ళకి వేసాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
టాపీ వాడు ఏ పాపం చేశాడయ్యా?
అదే.
మేము ఇల్లు కడితే నాకు వాళ్ళు ఉండేది ఇంట్లో. ఏమయ్యా, మేము వాళ్ళు ఇల్లు కడితే మేము ఇల్లు కడితే నాకు ఉండేది.
హ్మ్.
మేము టాపీ మేస్త్రిని, మరి మేము కడితే నాకు ఉండేది.
హ్మ్.
మేము పస్తులు ఉండి నీళ్లు తాగిన బతుకులు ఉన్నాయి మాకు జగన్ ప్రభుత్వంలో.
అదే. హ్మ్.
అది జగన్ ప్రభుత్వంలో మేము పస్తులు, మాకు ఏ రోజు కూడా మేము కన్నీళ్ళు కార్చిన రోజులు లేవు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంటి ముందు ఇక్కడ కన్నీళ్ళు పెట్టుకొని నూకలాన్నం పెట్టుకొని కన్నీళ్ళు కార్చిన రోజులు ఇంట్లో కుటుంబంలో బతికి లేక ఏం చేస్తాం?
హ్మ్. హ్మ్.
పెద్ద వయసు, మరి వాళ్ళు చేసేది ఏం లేదు.
హ్మ్. హ్మ్.
మాకు సాయం చేయలే జగన్.
హ్మ్.
సాకల వాళ్ళకి, కొమ్మల వాళ్ళకి, చెక్కల వాళ్ళకి, వాళ్ళకి పాస్టర్లకి చేశాడు. ఆటో వాళ్ళకి వేశాడు. ఆటో వాళ్ళకి ఏం కరువు ఇచ్చే చేశాడు? ఏం కరువు వచ్చి చేశాడండి?
అదే.
ఎవరికైనా ఏం కరువు వచ్చి ఇప్పుడు వద్దామని ఏం చేస్తారు? ఏంటంటే మేము ఆయన విమర్శించినా మనకు అనవసరం విషయం.
అదే.
మాకేం న్యాయం చేయలేదండి జగన్ గారు.
హ్మ్.
మేము పస్తులు బతికి బతికున్నాం.
హ్మ్.
ఈసారి ప్రభుత్వంలో మటుకు నారా లోకేష్కి వేస్తాం ఓటు.
ఎందుకని బాబాయ్ నారా లోకేష్ ఎందుకని?
ఎందుకంటే ఆయన మా సమస్యలు అని చెప్పుకున్నాం, మా ఆర్థిక బాధ అని తీర్చాడు.
హ్మ్. హ్మ్. టీచరు.
అంటే అంటే ఆయన గొప్పని కాదు, నారా లోకేష్ గొప్పని కాదు.
ఓడిపోయి ఉన్నారు కదా అసలే. హ్మ్. హ్మ్.
ఆయన మా సమస్యలు ఆయన చెప్పుకున్నామండి.
హ్మ్.
మా కూటికి గడవట్లా, గడవనప్పుడు ఆయన చెప్పుకున్నాం, మీకు న్యాయం కూరుస్తా ఉన్నారు.
హ్మ్. హ్మ్.
అది జగన్కి మటుకు వెయ్యం పక్కా.
అదే. హ్మ్. హ్మ్. మరి నేనే గెలుస్తాను అని అంటున్నాడు. 175.
అవన్నీ ఉట్టు మాటలు అంటే డామ్ డకారీ మాటలు.
ఆ!
ఒకడు ఏమంటాడు, కింద పడ్డ నాదే పై చేయండి లేపుతాడు బాయిలో పడ్డ.
ఆ!
అట్లాగా ఏంటంటే ఏం ఆయన ఏం కేసీఆర్ని ఏం చేశారు ఒకసారి? కేసీఆర్ని ఏం చేశారంటే లైవే కదా.
అదే.
కేసీఆర్ని ఏం చేశారు? నీ గూడు చెదిరని ఆయన మంచి పని చేశాడు.
హ్మ్. హ్మ్.
తెలంగాణలో ఏం చేశారు? ఒక చొక్క చినిగి చొక్క కండ ఒకటేసి కూర్చోబెట్టారు పక్కన. అట్లాగా ఆయన ఏం చేయడు.
హ్మ్. అదే.
అది
అంటే చంద్రబాబు నాయుడు మోసం చేస్తున్నాడు ప్రజల్ని, దోచుకోవడానికి వస్తున్నాడు అని అంటున్నారు ఈ రోజున.
ఎవరు? నిస్సరంగా చంద్రబాబు పరిపాలన నెంబర్ 1.
హ్మ్.
పేదలను ఆడుకునేవాడు.
హ్మ్.
ఈయన 5 సంవత్సరాల్లో ఏం చేశాడు చెప్పండి?
హ్మ్.
5 సంవత్సరాలు ఏం చేశాడు?
అంటే సెంటు స్థలం ఇచ్చాను, ఇల్లు కట్టించాను సొంతగా.
లేదండి, లేదు.
ఆ! హ్మ్.
ఆయన సెంటు స్థలంలో ఎవరు స్థలంలో ఇస్తా అండి?
హ్మ్.
ఇప్పుడు నాది ఒక ఎకరం ఉందండి.
హ్మ్.
నా ఎకరంలో నువ్వు 10 మందికి ఇస్తే నేను ఊరుకుంటానా?
అదే.
కర్రసుకుని ఎగబడతాగా.
హ్మ్.
నువ్వు స్వస్థలంగా ఇది బాగా చేసుకోండి, స్వస్థలంగా నువ్వు ఇచ్చి చేసుకోవాలి.
హ్మ్.
ఇది గవర్నమెంట్ బూట్లోనే కదా, అవి ఇవ్వాలి. అవి ఇవ్వకుండా నువ్వు ఈ అభివృద్ధికి ఇచ్చిన పనులకి ఎట్టేస్తావండి?
అదే.
మామూలుగా ఇప్పుడు నీ స్థలం అయితే నువ్వు ఇస్తావా?
అదే.
ఇస్తావా? ఇవ్వు. నా స్థలం ఎందుకు ఇస్తా నేను?
అదే.
ఏదో అభివృద్ధి అంటే TDP వాళ్ళు అడ్డుపడుతున్నారు, హైకోర్టులు వేశారంటే ఎవరండి?
హ్మ్. హ్మ్.
ఎవరు స్థలం ఎవరికి ఇస్తాడు? నువ్వు మాన్యం, దేవుడు మాన్యాలు ఉన్నాయి, అక్కడక్కడక్కడ బోళ్ళు ఉన్నాయి, అవి పంచు. నిన్ను అసలు నెక్స్ట్ నీకు ఎలక్షన్ అవసరం, నువ్వే డైరెక్ట్ ముఖ్యమంత్రి.
హ్మ్.
నువ్వు ఇవన్నీ సోది పనులు చేసుకుంటూ చేస్తావు, నువ్వు ఇవన్నీ ఎట్ట చేస్తావండి నువ్వు?
హ్మ్. అదే.
అది
అంటే చంద్రబాబు నాయుడు సెంటు స్థలం కూడా ఇవ్వలేకపోయాడు. నేను ఇస్తాను అంటున్నాడు ఆయన.
ఎవడి స్థలానికి ఎవడిస్తా అండి?
ఆ!
ఎవడి స్థలానికి ఎవడిస్తాడు? జగన్ స్థలం ఏమనండి కొని, జగన్ ఏమనండి, జగన్ ఏమనండి.
హ్మ్. అదే.
అంటే నేను ఉద్రేకంగా మాట్లాడుతున్నా కాదు, ఆలోచించి మాట్లాడుతున్నా.
హ్మ్.
ఎవడి స్థలం ఎవడికి ఇస్తాడు? ఎవడికి ఇస్తాడు చెప్పండి.
అదే.
ఆయన చెప్పండి. ఆయన ఒక చెంటు భూమి ఇవ్వనండి తాడేపల్లిలో ఆయన చెంటు భూమి ఇవ్వనండి. అది నేను కరెక్ట్గా మాట్లాడుతున్నా. ఎందుకంటే
ఎలా ఉంటాయి బాబు ఈసారి ఎన్నికలనేది?
ఎవరు పక్కా TDP వచ్చిందండి, ముసుగులో జరిగిద్ది, జగన్ రాడు.
ఈసారి ఎన్నికలు.
నన్ను ఈ నైట్ ఎత్తుకుపోయినా పర్లా పోలీసు వాళ్ళు, అది ఎడబొబ్బలు నేను ఇంటికాడ పోకుంటా.
ఓకే బాబు.
అది జగన్ గురించి కాదండి, అసలు ఏందండి ఈ పరిపాలన? నువ్వేం చేసావు? ఈ ప్యాకెట్లో డబ్బులు పంచినట్టుగా మంగళోడికి, కొమ్మరోడికి, ఆటో వాడికి, ఇలా టాపీ వాడికి ఏమి ఇచ్చావు ఈ 5 సంవత్సరాల్లో? కరోనా టైంలో పచ్చులు పండుకున్నాం, నీళ్లు తాగా మేము, మంచినీళ్ళు తాగి పండుకున్నామండి. రికార్డు చేసుకో బాబా, ఇది కరెక్ట్గా వదులు పర్లా. నా పిల్లలు ఎస్ఎల్ పోలీసు వాళ్ళు, నా కొడుకులు బస్సులు పంపున్నాం మేము. ఏం చేశాడు జగను? ఏం చేయాలా జగను? ప్యాకెట్లో పేకల ముక్కలు, పేకలు కూడా చూపిస్తా, పేకలు అమ్మినట్టు అమ్మాడు. ఏది సంక్షేమ పథకం, బొచ్చు పథకం, బొచ్చు ఎవడు ఇమ్మన్నా అండి నిన్ను? ఎవడు ఇమ్మన్నాడు? రోడ్లు ఏమైనా అభివృద్ధి చేసావా? పరిపాలన తక్కువ ఉందా? చంద్రబాబు ప్రాణం పోయినా సంక్షేమ పథకాలు వస్తాడు. అదే అవసరం, అది వేసుకో నువ్వు, అవసరం కట్ చేస్తున్నావు, అవసరం అది.
పేరు?
నా పేరు కనపర్తి బాబు.
బాబు. ఏం చేస్తున్నారన్న మీరు?
Painting work.
Painting work. ఎలా ఉందన్న జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో?
అన్ని పథకాలు ఇచ్చారు, ఓకే, కాదంటలేదులే, కానీ మాకు ఇళ్ళ స్థలం రాలేదు ఇంతవరకు.
హ్మ్. హ్మ్.
అప్లై చేసినా కానీ ఏం చేసినా కానీ ఆడికెళ్ళి అడుగు అంటున్నారు.
హ్మ్. హ్మ్.
జగన్ నెంబర్ ఇచ్చారు, ఆ నెంబర్కి కూడా కాల్ చేశాను. కాల్ చేస్తే మీరు ఆడికెళ్ళి నాకు కాల్ చేయండి అంటున్నారు.
హ్మ్. హ్మ్.
కాల్ చేసినప్పుడు ఒకళ్ళు ఒకళ్ళు మాట్లాడుతున్నారు, ఇంకొకప్పుడు ఇంకొకళ్ళు మాట్లాడుతున్నారు.
హ్మ్.
ఏందండి అని అడుగుతుంటే మాత్రం ఆడికెళ్ళి అండి మేము డైరెక్ట్గా చేయలేము, ఆడికెళ్ళి మీరు ఎంఆర్ఓకి కలవండి అంటున్నారు.
హ్మ్. హ్మ్.
ఎంఆర్ఓ గారు బిజీగా ఉంటున్నారు, కలవటానికి కుదరట్లేదు.
హ్మ్.
అది
అసలు సచివాలయంకెళ్ళి అడిగితే కూడా ఏం చెప్తున్నారు?
సచివాలయం అడిగితే రెండో విడత పడతాయి, పడినప్పుడు మీకు కుదిరిద్ది అంటున్నారు.
హ్మ్.
ఇంకెప్పుడు రెండో విడత ఎలక్షన్ కూడా అయిపోతుంది.
హ్మ్. అదే.
అది
అంటే ఏంటి ఎలా ఉంది ఈరోజు మీకు పనులు దొరుకుతున్నాయా వారం మొత్తం మీద ఏంటసలు?
సార్ పనులు అంటే ఎట్లా కొట్ట ఇంట్లోకి ఎట్లా కొట్ట చూసుకుంటున్నాం సార్.
హ్మ్.
నేను వెళ్ళని, మా ఇంట్లో వాళ్ళు వెళ్ళని, ఎవరో ఒకరికి ఎట్లా కొట్ట ఇది అవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాకపోతే ఇంటి అద్దె కట్టుకోవడానికి నాకు ఇబ్బంది అవుతుంది, ప్లస్ ఈ మెయింటెనెన్స్ కూడా ప్రాబ్లం అవుతుంది.
హ్మ్. హ్మ్. అంటే ఎలా వస్తుంది కరెంటు బిల్లులు గాని?
కరెంటు బిల్లు మాత్రం 900 వస్తుంది.
హ్మ్.
2 ఫ్యాన్లకి, టీవీ కూడా లేదు మా ఇంట్లో.
హ్మ్. హ్మ్.
2 ఫ్యాన్లే, 2 ఫ్యాన్లు కూడా అది కూడా స్లోగా తిరుగుతాయి.
హ్మ్. హ్మ్.
దానికి 900 700 వస్తుంది.
హ్మ్.
ఇది
అదే. ఏంటి మీ గ్రామంలో ఏమన్నా అభివృద్ధి చేస్తున్నారా అసలు ఏంటేమన్నా?
అభివృద్ధి చేస్తున్నారా అంటే ఇంక మేమేం చెప్పాలి, ఇక జనాలను అడిగితే తెలిసిద్ది. ఇక అడుగుతున్నా కూడా ఇళ్ళ స్థలం రాలేదు అంటే ఒక్కళ్ళు కూడా మాట్లాడతలేదు.
హ్మ్. హ్మ్. అసలు
వాలంటరీ ఏమో నీ రికమెండేషన్ చేయించుకో అంటున్నారు.
హ్మ్. హ్మ్.
ఏం రికమెండేషన్ చేయించుకోవాలి?
హ్మ్.
జెన్యూన్ అయితే రావాలి కదా, నా జెన్యూన్ అయినా రావట్లేదు.
అదే. హ్మ్. హ్మ్.